బాలయ్య అఖండ 2 వీడియోపై మండిపడుతూ ఉన్నారట jr. NTR. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అఖండ 2 సినిమా బాలయ్య నటిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అఖండ 1 ఎంత అద్భుతంగా మరి విజయాన్ని సాధించాడో మనందరికీ తెలిసిందే. ఇక బాలయ్య గారి సినిమా అంటారా, రెండు తెలుగు రాష్ట్రాలలో మామూలు స్పీడ్ ఉండదని చెప్పాలి. ఫుల్ ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంటుంది. అయితే బాలయ్య గారు ఏ సినిమా తీసినా అట్టే సక్సెస్ అవుతుందని చెప్పాలి. ఈ ఏజ్లో కూడా అంత మంచి సినిమాలు తీస్తున్నారంటే ఇక ఆయనపై ప్రతి ఒక్కరు కూడా ప్రశంసల వర్షం కురిపిస్తూనే ఉన్నారు. అయితే రీసెంట్గా బోయపాటి దర్శకత్వంలో అఖండ 2కి సంబంధించి ఒక చిన్న క్లిప్ వీడియో రిలీజ్ అయినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా అద్భుతంగా ఉంది, అఖండ 1 కంటే అఖండ 2 చాలా అద్భుతంగా ఉండబోతుంది అని చెప్పి ప్రేక్షకులు అభిమానులు అయితే సంబరాలు జరుపుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి ఆ వీడియో క్లిప్ చూసిన jr. NTR కూడా మాట్లాడిన మాటలు వింటే మాత్రం షాక్ అవ్వాల్సిందే. ఎప్పుడూ కూడా మరి బాబాయ్ విషయాలలో తలదూర్చడు అని చెప్పొచ్చు jr. NTR. కానీ సినిమాల విషయానికి వస్తే మాత్రం అందరూ ఒకటే అని కూడా చెప్పొచ్చు. అయితే అఖండ 2 వీడియో క్లిప్ చూసిన jr. NTR నిజంగా అద్భుతంగా ఉంది ఈ వీడియో క్లిప్, నా జీవితంలో ఇలాంటిదైతే ఎప్పుడూ కూడా చూడలేదు, చాలా అద్భుతంగా ఉండబోతుంది ఈ మూవీ అంటూ కూడా మాట్లాడుకొచ్చారట jr. NTR. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.